ఎస్ఎల్బీసీ టన్నెల్లో చిక్కుకున్న ఎనిమిది మందిని రక్షించడానికి రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది హోల్ రన్నర్స్ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది మరోసారి సొరంగం లోపలికి వెళ్లి పరిస్థితికి అంచనా వేస్తున్నారు ఉత్తర కాశీ సొరంగంలో గతంలో చిక్కుకున్న నలభై ఒక్క మందిని రక్షించిన అనుభవం ఉంది ఈ బృందంలోని పన్నెండు మంది టన్నెల్ దగ్గరకు వచ్చి పనిచేస్తున్నారు ఈ లీడ్ ఐ న్యూస్ ప్రతినిధి స్వామి ఫేస్ ఫేస్ టు

अब हम देख के आए अभी हमें कोई ऐसी मूवमेंट नहीं मिली जो वो मिलते हमें तो हम उन्हें लाते वहाँ पे थोड़ा वहाँ का रिक्सित था जो हम वहाँ पे खड़े थे बहुत रिक्सित था इस हमारे हम वहाँ पे रुक नहीं पाए आगे अब दोबारा अब थोड़ा सा हम कलेक्टर साहब जो हैं उनसे डिसीजन करेंगे और बातचीत करेंगे जब हम दोबारा जाएंगे पूरा इतना नौ मीटर सठ लेना है कहाँ तक मिट्टी है इस पर सर शुरुआत से लेते हैं तो तीन मीटर चार मीटर पाँच मीटर छः मीटर आठ मीटर तलक मिट्टी जा रही है एक सवा मीटर बचता है एंड आठ मीटर एंड में अंदर सांस के लिए ऑक्सीजन है एंड थोड़ा तो प्रॉब्लम आती है बाकी सब चीज ठीक है उसको भी वो चल रहा है बिलोवर जहाँ तक जो आगे का हिस्सा है उधर ऑक्सीजन थोड़ा कम है मगर इधर सही है पीछे को कोशी में आप काम किया ना उधर की इधर की फर्क क्या है इधर ये फर्क है तीन मीटर में बाकी जो आगे है ना वो बंद है वो लोग आगे फंसे हुए थे जैसे अभी हम आठ मीटर की सुरंग बना दी 400 मीटर में मट्टी गिर गई तो 400 मीटर 300 मीटर साढ़े तीन मीटर जगह इधर है तीन साढ़े तीन मीटर इधर है तो वो लोग बचा हुआ था तो हमने यहाँ से पाइप डाल के उनके पास पहुँचा और लिया आया था वो वहाँ पे ये यह था यहाँ कोई मूवमेंट नहीं है कोई ऐसी चीज नहीं है जो हम यहाँ से पाइप डाल के पल्ली पार हो जाए उधर मशीन ही है और मशीन में हमारा पाइप जाएगा नहीं क्योंकि वो टू लोहे को काट नहीं सकते हम पाइप में ऊपर से पानी गिर गिरा है नहीं गिर गि ऊपर से पानी चल रहा है तीस की स्पीड पर तीस पैंतीस की स्पीड पर सर कब तक ऑपरेशन आप चलेगा आपका अंदाजा तो अंदाजा ये अभी नहीं कह सकता मैं अभी कलेक्टर साहब से बात करेंगे बताएंगे फिर बताएंगे okay. చూస్తున్నాం ఖచ్చితంగా మేము ఉత్తర కాశీలో ఆపరేషన్ చేశాము అక్కడికి ఇక్కడికి పరిస్థితి అయినా గంభీరంగా ఉంది అక్కడ లోపల ఇరుక్కున్న వారిని మేము రేక్ ద్వారా లోపలికి వెళ్ళి రాటువల్ చేసి బయటకు తీసుకొచ్చాము కానీ ఇక్కడ పూర్తిగా మట్టి వాటర్ అంతా కూడా పూర్తిగా పేరుకుపోయి ఉండి లోపల వెళ్ళలేని పరిస్థితి ఉంది ఒక మేము తొమ్మిది మీటర్ల వ్యాసార్థం ఉన్నటువంటి టన్నెల్లో దాదాపుగా మాకు ఒక రెండు మూడు మీ ఫీట్ల వరకు మాత్రమే పైన కొంత గ్యాప్ ఉంది దాని ద్వారా మాత్రం మేము చూసి చూడగలిగాము మొత్తం టీబీఎం మిషన్ మొత్తం దానికి అడ్డు ఉండడంతో కూడా ఏం చేయలేకపోతున్నాము దాంతోపాటు మట్టి వాటర్ అంతా కూడా నాన్ స్టాప్గా వస్తున్న కారణంగా లోపలికి వెళ్ళలేకపోయామ చెప్పి వారు అంటున్నారు మేము ఎండుదాకా వెళ్ళామని చెప్పి చెప్తున్నటువంటి రాఠువాళ్ళు సంబంధించిన రెస్క్యూ టీమ్ ఏదైతే ఉందో వారంతా కూడా చెప్తున్నారు ఉత్తర కాశీకి ఇక్కడికి చాలా తేడా ఉంది లోపల మాత్రం పూర్తిగా పరిస్థితి కొంత గంభీరంగా ఉందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు పూర్తిగా ప్రభుత్వ అధికారులు చెప్పిన దాని ప్రకారం మేము పనిచేస్తూ పోతున్నాం తప్ప మేము వ్యక్తిగతంగా ఎలాంటి విషయాలు కామెంట్ అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు మొత్తానికైతే ఎస్ఎల్బీసీ టన్నల్ సొరంగం ద్వారా అయితే రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది మరో కొద్దిసేపటి క్రితం మరో ఇద్దరు రాఠువల్ రన్నర్స్ లోపలికి వెళ్లారు వాళ్ళంతా కూడా లోపల పరిస్థితిని గమనిస్తున్నారు లోపల ఏం జరుగుతుంది ఎలాంటి పరిస్థితి ఇంకా నెలకొన్న దానికి సంబంధించి అంచనా వేయడం కోసం ఇద్దరు రాట్ హోటల్ రన్నర్స్తో పాటు ఎన్డిఆర్ఎఫ్ సిబ్బంది మితా రిస్క్ హోర్ పాల్గొన్న సిబ్బంది అంతా కూడా లోపలికి వెళ్లారు వారంతా కూడా లోపల ఆపరేషన్ లో పాల్గొంటు ఉన్నారు కెమెరామెన్ నవీన్తో ఏ వైఎస్వామి ఐనూస్ ఎస్ఎల్బీసీ